ఈరోజు భైంసా మండల్ మాగం గ్రామానికి ప్రచార నిమిత్తం రావడం జరిగింది. అదేవిధంగా
ఉన్నప్పుడు కూడా వాళ్ళ క్యాంపు అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో లేకపోతే హాస్టల్లో పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయంలో మేమిద్దరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి రిహాబిలిటేషన్ ముందుకు సహాయ సహకారాల కోసం మా యొక్క కృషి ఉంటుందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇది.